హాయ్ హలో ఎవరివన్, ఈరోజు నా ఛానల్లో స్పెషల్ కర్రీ అయితే అప్లోడ్ చేసేసాను. నా స్టైల్లో చేసి చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలామందికి మటన్లో ములక్కాడ, అదే రకంగా గోంగూర కూడా వేసి వండుతారని తెలుసు. ఇలా బీరకాయ వేసి వండుతారని తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ బీరకాయ అయితే వేసి వండొచ్చండి. ఎందుకు చేస్తారు ఈ కర్రీ ఎలాగంటే, బాలింతరాళ్ళకి డైరెక్ట్ మటన్ వండేసి పెడితే వేడి చేస్తుందనే చెప్పి ఆలోచనతో ఈ బీరకాయ కూడా యాడ్ చేసి కర్రీ చేసి బాలింతరాలకి ఎక్కువ పెడుతూ ఉంటారు. అది వేడి, ఇది చలవని. టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే నా స్టైల్లో చేసి చూపించాను, మీరు కూడా ట్రై చేయండి. ఇది బాలింతరాలే కదా, మామూలు వాళ్ళు కూడా తినొచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే ఒక హాఫ్ కిలో మటన్ మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. అలాగే ఒక రెండు బీరకాయలు కూడా ఫ్రెష్ బీరకాయలు తీసుకొచ్చాను. అలాగే బీరకాయ పచ్చడి కూడా నా ఛానల్ అప్లోడ్ చేశాను, మీరు చూడొచ్చు. బీరకాయ ఎన్ని రకాలుగా వాడాలో అన్ని రకాలుగా కూడా నేను కుకింగ్ చేసి పెట్టాను. బీరకాయలు అయితే కట్ చేసి పక్కన పెట్టేసాను. మటన్ క్లీన్ చేసి అయితే పక్కన పెట్టాను. ఇలా ఆనియన్స్ ఈ కలర్లో ఫ్రై అయ్యే వరకు ఉంచి ఆ తర్వాత అయితే మటన్ యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఈ కర్రీలో కొంచెం ఎక్కువే పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. నిజానికి ఈ రోజుల్లో మటన్ ఎక్కువగా తినకూడదని చెప్తున్నారు, ఎందుకంటే హార్ట్ ప్రాబ్లమ్స్ అవి వస్తాయని, మటన్ హెల్త్కి అంత మంచిది కాదు అని అంటున్నారు. అందువల్ల కొంచెం మటన్ తక్కువగానే తీసుకుంటూ ఉండండి. నేనైతే వన్ వన్ మంత్కి ఒకసారి తీసుకుంటూ ఉంటాను మటన్. అది కూడా తగ్గించేద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే హెల్త్ మంచి కానీ తీసుకుంటే ఇబ్బందే కదా మనకి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మటన్ కూడా యాడ్ చేశాను. ఇందులో అయితే కొద్దిగా వాటర్ వస్తుంది. ఇప్పుడైతే విజిల్ పెట్టేస్తాను నేను, ఎందుకంటే బీరకాయ వేసిన తర్వాత కనుక విజిల్ పెడితే మళ్ళీ అది మొత్తం జ్యూసీగా అయిపోయి కర్రీ అయితే టేస్ట్ ఉండదు. ఫస్టే ఒక టూ విజిల్స్ పెట్టేసి ఆ తర్వాత నార్మల్గా కుకింగ్ చేసుకుంటే బాగుంటుంది. మటను బీరకాయ ఎప్పుడైనా మీరు ట్రై చేశారో లేదో, నేను చేసిన స్టైల్ అయితే ఒకసారి చేసి మీరు కూడా టేస్ట్ చేయండి. అది ఎలా వచ్చిందో కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలా విజిల్ పెట్టేటప్పుడు మాత్రం స్టవ్ మాత్రం స్లోగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, నా ఛానల్లో సీ ఫుడ్ అంతా కూడా దొరుకుతుంది. అదే రకంగా మీరు ఏ కర్రీ కావాలన్నా చెక్ చేసి నా నేను చేసినట్టు మీరు కర్రీ చేసి ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ కర్రీస్ బాగానే చేస్తాను అంటారు మా ఫ్యామిలీ వాళ్ళు కానీ మా ఫ్రెండ్స్ కానీ, కర్రీస్ అయితే నువ్వు చాలా బాగా చేస్తావని అంటారు. అది నిజమో అవుతుందో మీకే తెలుస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కుకింగ్ చేసి అది ఎలా ఉందో కూడా నాకు రివ్యూ చెప్తూ ఉండండి. ఎందుకంటే ఏమన్నా మైనస్లు ఉంటే కూడా నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది కదా. కుక్కర్ విజిల్ తీసే సమయానికి కొద్దిగా అయితే అడుగు పట్టేసింది, ఎందుకంటే నేను వాటర్ పోయే వరకు ఫ్రై చేశాను కదా. మరీ అంతగా ఏమీ కాదు, పర్వాలేదు. అయితే ఇందులోనే ఇప్పుడు కారం, పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేశాను. యాడ్ చేశాక వాటర్ మాత్రం కొంచెమే వేయాలి, మరీ ఎక్కువ వేసినా కూడా ఆల్రెడీ సగం వరకు కుక్ అయిపోయింది కదా, టేస్ట్ మొత్తం ఉడికే కొలది చప్పబడిపోతుంది కాబట్టి వాటర్ కొంచెం తక్కువ వేసుకోండి.
మా అమ్మాయి అయితే రాగి సంకటి చేయి మమ్మీ మటన్లో అని చెప్పి అనింది. మామూలుగా అయితే రాగి సంకటి నాటుకోడి ఫేమస్, కాకపోతే మటన్లో కూడా బాగానే ఉంటుంది, నాకు ఇష్టం, నేను తింటాలే మమ్మీ కొద్దిగా చేసి పెట్టంటే రాగి సంకటి కూడా చేశాను. మీకు వీడియోలో చూపిస్తాను, అది కూడా చూడొచ్చు. ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే మంచి కలర్ఫుల్గా ఉంది కదా. కొంతమంది ఫుడ్ కలర్ అది యాడ్ చేసేసి వీడియోస్ కోసం ఆ వీడియోస్ తీసుకొచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు. ఫుడ్ కలర్ అనేది మనం ఎక్కువగా వాడకూడదు, మంచిది కాదు హెల్త్కి. నేనైతే మామూలుగానే కుకింగ్ వీడియోస్ పెడుతున్నాను. నాదేంటి కలర్ ఎలా ఉంది కర్రీ అని మీరు అనుకోవద్దు, అదైతే దగ్గరగా చూస్తే కలర్ఫుల్గానే ఉంటుంది. కొంచెం లైటింగ్ వల్ల కలర్ ఏమన్నా తక్కువ అయ్యి ఉండొచ్చు, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. మా అమ్మాయి ప్రేమతో చేసి పెట్టినటువంటి రాగి సంగటిపై ఈ కర్రీ అయితే వేశాను. వేడి వేడిగా చాలా టేస్టీగా ఉంది మమ్మీ అని కూడా మా అమ్మాయి అయితే నాకు చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఎలా ఫాలో అవుతుండండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి అప్డేట్స్ నా ఛానల్లోనే ఉంటాయి, నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి.